హా రేపు లేని ఎల్లుండే దేశం మొత్తం అయితే గణతంత్ర దినోత్సవం వేడుకలకైతే ముస్తాబవుతుంది. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మన జాతీయ జెండా రెపరెపలాడబోతుంది మళ్ళా. కానీ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవానికి గా జైషే మొహమ్మద్ గాడైతే మరో బగ్గ ప్లాన్ వేసిందంటుల్లా. ఈ రిపబ్లిక్ డే రోజున దేశం మొత్తం మీదనైతే పది ఉగ్రదాడులైతే ప్లాన్ చేసిర్రంట. మరి అందుకే దేశం మొత్తం హై సెక్యూరిటీని పెడుతుండ్రంట. మరి ఏడేడ దాడులకు ప్లాన్ చేసిండ్రో ఓ పారి పోయి ఆడుచుకునొద్దాం పారి.
హా ఇంకా రెండు దినాల్లో దేశంలో గణతంత్ర దినోత్సవం జరుగుతున్న విషయం తెలిసిందేగా. హా ఎందుకు తెలియదు, గ్రామాల కాడి నుంచి మొదలు పెడితే రాష్ట్రపతి బంగ్లా వరకైతే ఈ వేడుకలు జరుగుతాయి అంటారులే. హా మరి అంత సంబురంగా జరుగుతాయి మళ్ళా. కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో ఇరవై ఆరు ఇరవై ఆరు అనే అంకెతో ఓ మెసేజ్ బగ్గ వైరల్ అవుతుందుల్లా. ఇక ఇది ఏంది అని మన నిఘా సంస్థలు పరీక్ష పట్టి చూస్తే అది మన జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవానికి సూట్ అవుతుంది. ఇక టెర్రరిస్టులు ఉగ్రదాడి మెసేజ్ అని తేలింది మళ్ళా. అంటే భారతదేశం తన డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలను జరుగుతున్నప్పుడు ఈ ఉగ్రవాద ముఠాను విధ్వంసానికి కుట్ర పన్నుతున్నాయన్న నిఘా వర్గాలు హెచ్చరికలు సర్వత్రా ఆందోళన రేకెత్తిస్తున్నాయి మళ్ళా. అదే కాదుల్లా, ఖలిస్తానీ ఉగ్రవాద సంస్థలతో పాటు బంగ్లాదేశ్ కేంద్రంగా పనిచేస్తున్న ఉగ్రముఠాలు దేశ రాజధాని ఢిల్లీ సహా పలు మెట్రో నగరాలను లక్ష్యంగా చేసుకున్నట్లయితే ఇంటెలిజెన్స్ బ్యూరో గట్టి హెచ్చరికలైతే జారీ చేసింది మళ్ళా. ముఖ్యంగా జనవరి ఇరవై ఆరవ తేదీన వేడుకలకైతే విఘాతం కలిగించేలా విదేశాల్లో ఉన్న హ్యాండ్లర్లు వ్యూహరచన చేస్తున్నట్లయితే సమాచారం అందింది మళ్ళీ. ఇక దేశంలోని పలు ఆలయాలు, నగరాలతో పాటు అయోధ్యలోని రామాలయం, జమ్ములోని రఘునాథాలయం ఉగ్రవాదుల టార్గెట్లో ఉన్నట్లయితే భద్రతా బలగాలు చెప్పుకొచ్చిండ్రు. ఇక పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థ జైషే మహమ్మద్, పంజాబ్ బేస్డ్ గ్యాంగ్స్టర్లతో ఐఎస్ఐ ఈ ఉగ్రదాడులకు ప్లాన్ చేసినట్లయితే తేలింది మళ్ళా. ఇక గత నవంబర్లో ఎర్రకోట వెలుపల జరిగిన కారు బాంబు పేలుడు ఘటన వెనుక జైషే మహమ్మద్ హస్తమే ఉంది. కాగా నిఘా వర్గాల సమాచారంతో అప్రమత్తమైన అధికారులు జమ్మూ కాశ్మీర్, ఢిల్లీ, పంజాబ్ వంటి కీలక ప్రాంతాల్లో భద్రతా చర్యలనైతే మరింత కట్టుదిట్టం చేసిండ్రుల్లా.
అనుమానితుల పోస్టర్లను ఢిల్లీలో పలు చోట్ల ఏర్పాట్లు చేసిండ్రు. ప్రధానంగా బస్టాండ్లు, రైల్వే స్టేషన్ల ఎంట్రీ, ఎగ్జిట్ మార్గాల్లో వీటిని ఉంచిండ్రు. గత ఏడాది ఏప్రిల్లో లష్కరే తోయిబా ఉగ్రసంస్థ పహల్గాంలో జరిపిన ఉగ్రదాడిలోనైతే ఇరవై ఆరు మంది టూరిస్టులు జీవిడిచిండ్రుగా. గత వారం లష్కరే సంస్థ జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదానికి కట్టుబడి ఉన్నాయనైతే బహిరంగంగా ప్రకటించింది. మళ్ళా హిందువులకు వ్యతిరేకంగా లష్కరే కమాండర్ విద్వేషపూరిత ప్రసంగం చేసిండు. ఇక హిందువుల కుతుకలు కోసినప్పుడు ఫ్రీడమ్ సాధ్యమని పీఓకేలో జరిగిన ఒక కార్యక్రమంలో అబూ ముసా కాశ్మీరీ చేసిన ప్రసంగం వీడియో పిట్టగుట్ల బగ్గ వైరల్ అయ్యింది. ఇక పహల్గామ్ ఉగ్రదాడికి ముందు కూడా కాశ్మీరీ ఇలాంటి వ్యాఖ్యలే చేసిండు. దీంతో భారత్పై దాడులకైతే మరింత భారీ కుట్ర చేసే అవకాశాలుండొచ్చనైతే నిఘా వర్గాలు అనుమానిస్తున్నాయుల్లా. ఇక ఈ అలర్ట్లు పాకిస్తాన్ కేంద్రంగా పనిచేస్తున్న ఉగ్రవాద గ్రూపుల నుండి అందినట్లయితే స్పష్టమవుతోందుల్లా. తాజా నిఘా నివేదికల ప్రకారమైతే పాక్ ఆక్రమిత కాశ్మీర్ పీఓకేలోని పలు సంస్థలు ఐఎస్ఐ మద్దతుతో భారతీయ కీలక నగరాలపై అయితే ముఖ్యంగా ఢిల్లీ లక్ష్యంగా సమన్వయ దాడులకు సిద్ధమవుతున్నట్లయితే తెలుస్తుందుల్లా. ఇక ఈ గ్రూపులకు పంజాబ్ నుండి పనిచేస్తున్న గ్యాంగ్స్టర్లతో కార్యాచరణ సంబంధాలు కూడా ఉన్నాయని సమాచారం. జైష్ ఏజెంట్లు నడుపుతున్న ఓ ఖాతా యువతను ఆకర్షించి ప్రముఖులు, సున్నిత సంస్థాపనలపై అయితే దాడులకు ప్రేరేపిస్తుందని గుర్తించిండ్రు.